Myna Stories.
ముందు ఆ ఐశ్వర్య సంగతి చూసిన తర్వాత వాడి సంగతి చూస్తాను.
అని కోపంగా ఐశ్వర్య ఇంటికి బయలుదేరతాడు నరేష్. అక్కడ ఐశ్వర్య ఇంట్లో, తాతయ్య, మనం అర్జెంటుగా ఈ ఇల్లు ఖాళీ చేసి ఫామ్ హౌస్కి వెళ్ళిపోదాం. ఆ ఇంటి గురించి ఎవ్వరికీ తెలియదు కాబట్టి మనకి సేఫ్గా ఉంటుంది.
ఎందుకమ్మా, ఏమైంది?
జరిగిన విషయం చెప్పి, ఆ నరేష్ ఏ సమయంలో అయినా ఇక్కడికి వచ్చే ప్రమాదం ఉంది. ఆవేశంలో మిమ్మల్ని ఏదైనా చెయ్యొచ్చు. వాడి మొహం, వాడిష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకుంటామా ఏంటి? పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎముకల్లో సున్నం లేకుండా చేస్తాం. అది కాదమ్మమ్మ, మీకనుకోకుండా ఏదైనా జరగరాంది జరిగాక అతన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించి ఏం లాభం? జరిగిన నష్టం తిరిగి రాదు కదా. నా మాట వినండి ప్లీజ్.
అలాగేనమ్మా, పరిస్థితి నాకు క్షుణ్ణంగా అర్థమైంది. అలాగే వెళ్దాం.
సరే తాతయ్య, త్వరగా రెడీ అవ్వండి, నేను క్యాబ్ బుక్ చేస్తాను అని కిటికీలో నుండి బయటికి చూసేసరికి ఐశ్వర్యకి నరేష్ కోపంగా ఇటువైపు రావటం కనిపిస్తుంది. అమ్మమ్మ, తాతయ్య, ఆ నరేష్ వచ్చేస్తున్నాడు, మనం ఎక్కడైనా దాక్కోవాలి.
అయ్యో, ఇప్పుడు ఎలాగమ్మా?
నేను ఇంటి బయట తాళం వేసి పెరట్లో దాక్కుంటాను, మీరు చప్పుడు చేయకుండా లోపలే ఉండండి అని ఇంటి బయట తాళం వేసి పెరట్లో దాక్కుంటుంది ఐశ్వర్య. ఇంటికి తాళం ఉండటం చూసిన నరేష్ ఆస్తిపత్రాలు ఇంట్లోనే దాచిపెట్టి ఉంటుందని తాళం పగలకొట్టి లోపలికి వెళ్తాడు. నరేష్ అలా చేస్తాడని ఊహించని ఐశ్వర్య షాక్ అవుతుంది. అమ్మమ్మ తాతయ్య అతనికి దొరికిపోతారేమో అని భయపడిపోతూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన నరేష్కి ఆస్తిపత్రాలు ఎక్కడా కనిపించవు
ఈ ఐశ్వర్య చాలా తెలివైన దానిలాగుంది. నేను వస్తానని ముందే ఊహించి ఆస్తిపత్రాలు ఎక్కడో దాసేసింది.
అని కోపంగా ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా విసిరిపారేస్తాడు. అయ్యో, తాతయ్య అమ్మమ్మ వాడికి దొరికిపోయేలా ఉన్నారు, ఎలాగైనా వాళ్ళని సేవ్ చేయాలి అని అనుకొని ఐశ్వర్య పెరటి నుండి బయటికి వచ్చి కావాలనే చప్పుడు చేస్తుంది. ఆ చప్పుడు విన్న నరేష్ బయటికి వచ్చి ఐశ్వర్యని చూస్తాడు. వెంటనే ఐశ్వర్య పరుగులంకించుకుంటుంది. ఆమె వెనకాలే నరేష్ కూడా పరిగెడతాడు. ఆ తర్వాత రామారావు జానకమ్మ ఎవ్వరికీ తెలియకుండా ఫామ్ హౌస్కి వెళ్ళిపోతారు. ఐశ్వర్య నరేష్ ఒకరి వెనకాల మరొకరు పరుగెడుతూ ఉంటారు. ఐశ్వర్య దొరికిపోయేలా ఉంటుంది. కాని తనలోని శక్తి మొత్తం కూడదీసుకొని పరిగెడుతూ ఉంటుంది. అప్పుడే సడన్గా ఒక కారు వచ్చి ఐశ్వర్య పక్కన ఆగుతుంది. ఒక చేయి ఐశ్వర్యని కారు లోపలికి లాక్కొని రయ్యమంటూ వెళ్ళిపోతుంది.
ఛా, డామిట్, తప్పించుకుంది. అయినా ఎక్కడికి పోతుంది? ఏ టైంకైనా ఇంటికి రావాల్సిందే కదా
అని వెళ్ళిపోతాడు నరేష్. ఆ కారులో ఉన్నది ఐశ్వర్య స్నేహితురాలు. ఆమెను చూసి సంతోషంతో ఊపిరి పీల్చుకుంటుంది ఐశ్వర్య. చాలా థ్యాంక్సే, సమయానికొచ్చి నన్ను సేవ్ చేశావు. అసలేమైందే, ఎందుకు అంతలా పరిగెడుతున్నావు? మీ ఆయన నీ వెనకెందుకు పడుతున్నాడు? అప్పుడు ఐశ్వర్య తన కథ మొత్తం చెప్తుంది. ఓ my God, ఇంత జరిగిందా? మరి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వలేకపోయావా? హా, పోలీసులా? వాళ్ల మీద నాకు నమ్మకం లేదే. వాళ్లక్కూడా లంచమిచ్చి ఈజీగా బయటికి వచ్చేస్తాడే. అందుకే కంప్లైంట్ ఇవ్వలేదు. వీడికి తగిన బుద్ధి నేనే చెప్పాలి. Okay, all the best Aishwarya. నీకే సాయం కావాలన్నా వెనకాడకు, తప్పకుండా కాల్ చేయి. అలాగేనే. సరే, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటావా? అవసరం లేదే, నాకు దారిలో ఓ చిన్న పనుంది, అది చూసుకొని నేను ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వెళ్ళు. అలాగే అని అనుకుంటారు. నరేష్ అతని బావ దగ్గరికి వెళ్తాడు.
ఏంటి బావా, నీకు పిచ్చి పట్టిందా? కొత్తగా ప్రవర్తిస్తున్నావట. ఎప్పుడూ లేంది సడన్గా ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకు పట్టిన పిచ్చే నాకు కూడా పట్టింది బామ్మర్ది, డబ్బు పిచ్చి. అందుకే నీ బాటలోనే నడవాలనుకుంటున్నా. తప్పేముంది చెప్పు. ఓకే ఓకే, ఆ డబ్బేదో నేనే ఇస్తా నీకు. నాకు వచ్చే ఐశ్వర్య ఆస్తిలో నీకు కొంత వాటా ఇస్తాను. నా చెల్లిని ఇంటికి తీసుకెళ్ళు. హా, నీకే దిక్కులేదు, ఇంకా నాకేమిస్తావు? ఆ ఐశ్వర్య తన ఆస్తిపత్రాలు తీసుకుపోయిందని నాకు తెలుసు, తనే స్వయంగా చెప్పింది. ఓహో, ఇదంతా నీ చేత ఆ ఐశ్వర్యనే చేయిస్తుందా? అవును, అయితే ఏంటి? మర్యాదగా నా చెల్లిని ఏలుకో, లేదంటేనా? ఆ లేదంటే లేదంటే ఏం చేస్తావు? ఏం చేస్తానో నాకే తెలీదు. అబ్బాచా, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? అయినా నీ చెల్లికో న్యాయం, పరాయి అమ్మాయికి ఇంకొక న్యాయమా? నీలాంటి వాళ్ళని నా లైఫ్లో చాలామందిని చూశాను. ఇక బయలుదేరు.
నరేష్ ఏమీ చెయ్యలేక చేతులు నలుపుకుంటూ వెళ్ళిపోతాడు. మరోవైపు ఐశ్వర్య ఓ ప్రింటింగ్ ప్రెస్కు వెళ్తుంది. అక్కడ, చూడండి, నేను ఆర్డర్ ఇచ్చిన పోస్టర్స్ రెడీ అయ్యాయా?
ఆ అయ్యాయి మేడం, ఇదిగోండి.
వాటిని చూడగానే ఐశ్వర్య మొహంలోకి ఎక్కడలేని ఆనందం వచ్చి చేరుతుంది. ఐశ్వర్య తనలో తాను, మిస్టర్ నరేష్, నిన్ను ఇంకో దెబ్బ కొట్టబోతున్నాను, సిద్ధంగా ఉండు అని అనుకుంటుంది. మరోవైపు నరేష్ సోనీ ఇంటికి వెళ్తాడు. ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు సోనీ, పెళ్లి ఖర్చులకి కొంత డబ్బు కావాలి. నాకిచ్చే కట్నం నుంచి మీ నాన్నగారిని కొంత డబ్బు అడుగుదామని వచ్చాను.
ఓహో, అడ్వాన్స్ విషెస్ లాగా అడ్వాన్స్ డౌరీ అన్నమాట.
అలాగే అనుకో.
అసలు మన పెళ్లి జరిగితే కదా అడ్వాన్స్ డౌరీ నీకిచ్చేది.
ఏంటి జోక్ చేస్తున్నావా?
You rascal, నీతో నాకు జోకులేంట్రా? నువ్వెలాంటి వాడివో నీ బతుకేంటో నాకు పూర్తిగా తెలిసిపోయింది అని నరేష్ ప్రీతితో ఉన్న ఫోటోలు చూపిస్తుంది. దెబ్బకి కంగుతింటాడు నరేష్. ఏంటి షాక్ అయ్యావా?
ఇవి నీకెవరు పంపించారో నాకు తెలుసు సోని. నా మొదటి భార్య ఐశ్వర్యనే కదా. నువ్వు చాలా పొరపడ్డావు. అవి ఒరిజినల్ ఫోటోలు కాదు, మార్ఫింగ్ చేసిన ఫోటోలు. మన పెళ్లి ఎలాగైనా చెడగొట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తుంది.
షటప్! ఇంకా నీ మాయమాటలు నమ్ముతాననుకోకు. నీలాంటి వాడిని ఇంత గుడ్డిగా ఎలా ప్రేమించానా అని నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నీ మొహం చూస్తేనే కంపరం వేస్తుంది. బయటికి వెళ్ళు, గెట్ అవుట్. మనస్సులో నరేష్,
నువ్వు కాకపోతే నాకింకెవరు లేరనుకుంటున్నావా? నా కోసం ప్రీతి ఉంది
అని అనుకొని ప్రీతి దగ్గరికి వెళ్తాడు నరేష్.
My dear ప్రీతి, త్వరలో నీ కోరిక తీర్చబోతున్నాను. మనం పెళ్లి చేసుకోబోతున్నాం.
You idiot, నువ్వెంతమందిని పెళ్లి చేసుకుంటావురా అని ప్రీతి నరేష్ చెంప పగలగొడుతుంది. నరేష్కి విషయం అర్థమైపోతుంది.
ఓహో, నా భార్య నిన్ను కూడా కలిసిందా?
డబ్బు కోసం ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవటానికి నీకు సిగ్గుగా లేదు? ఇంకెప్పుడు నన్ను కలవాలని ట్రై చేయకు. పోలీస్ కేసు పెట్టి లాకప్లో వేయిస్తాను, జాగ్రత్త అని వెళ్ళిపోతుంది ప్రీతి. ఆ తర్వాత నరేష్ ఆఫీస్కి వస్తాడు. స్టాఫ్ అందరూ నరేష్ని తదేకంగా చూస్తూ ఉంటారు. మనస్సులో నరేష్
ఏంటి వీళ్ళందరూ నన్ను అలా చూస్తున్నారు
అని అనుకుంటాడు. ఇంతలో అతని కొలీగ్,
ఏంటి బాస్ ఇది? నువ్వు నేను అనుకున్న దానికంటే మించిపోయావుగా. మరీ ఇలా చేస్తే ఎలా? ఏం మాట్లాడుతున్నావు? పొద్దున్నే మొందేశావా? నేను మొందేయటం కాదు, అక్కడికెళ్ళి ఆ గోడ మీద పోస్టర్స్ చూస్తే నీ దిమ్మ తిరిగిపోతుంది.
నరేష్ గబగబా అక్కడికి వెళ్ళి చూసి షాక్ అవుతాడు. అతని భాగోతం మొత్తం పాంప్లెట్స్లో ఉంటుంది. కింద ఇట్లు నీ భార్య ఐశ్వర్య అని రాసి ఉంటుంది. అది చూసి నరేష్కి ఐశ్వర్యపై కోపం నషాలానికి అంటుకుంటుంది. ఇంతలో ఆ ఆఫీస్ ఎండీ వచ్చి,
మిస్టర్ నరేష్, నిన్ను ఈ జాబులో నుంచి తీసేస్తున్నాను. సార్ ప్లీజ్ సార్, నేను చాలా మంచివాణ్ణి. నా భార్య నాపై కక్ష సాధించాలని ఇలా చేస్తుంది. నేనేమీ వినదలుచుకోలేదు. Get out from this office. నీలాంటి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళకి ఈ ఆఫీసులో చోటు లేదు.
నరేష్ నిస్సహాయంగా ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడ కూడా అదే పరిస్థితి. వాళ్ళ వీధిలో, వాళ్ళ ఇంటి గోడల మీద వాళ్ళింట్లో వాళ్ళ అందరి బాగోతాల గురించి వివరిస్తూ పోస్టర్స్ అంటించి ఉంటాయి. దారిన వచ్చిపోయే వాళ్ళందరూ అవి చూసి చెవులు కొరుక్కుంటూ ఉంటారు. నరేష్ కోపంతో ఆ పోస్టర్స్ని చించి పారేసి ఇంట్లోకి వెళ్తాడు.
ఒరేయ్ వచ్చావా? అది ఎంత పని చేసిందో చూడ్రా.
ఒరే, ఈ ఊళ్ళో వాళ్ళందరూ మనల్ని దోషుల్ని చేసి చూస్తున్నారా.
అవునన్నయ్య, తలెత్తుకుని బయటికి వెళ్ళలేకపోతున్నాం.
మనం అది అమాయకురాలని తక్కువ అంచనా వేశాం. కానీ మన ఆలోచన తప్పు. దెబ్బకి దెబ్బ కొట్టడంలో, అనుకున్నది సాధించటంలో రాటు తేలిపోయింది.
ఇంతకీ దాన్ని పట్టుకున్నావా?
ఇప్పుడు తనని మనం ఏం చేయలేమమ్మా. మనం తనకి హాని చేసే కొద్దీ మనల్ని ఇంకా ఇంకా అధ పాతాళానికి తొక్కేస్తుంది. చివరికి నా జాబు కూడా పోగొట్టింది. పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది. బావ కూడా చెల్లిని ససేమిరా ఒప్పుకోవటం లేదు. మరోవైపు ఊర్లో కూడా పరువు పోయింది.
ఏంట్రా అన్నయ్య నువ్వు చెప్పేది?
అవును, ఆ ఐశ్వర్య మనల్ని అష్టదిగ్బంధనం చేసేసింది. ఇక మనం దాన్ని ఎదుర్కోలేం. ఇక తనకి మనం ఎదురు వెళ్ళలేం
అని జరిగింది మొత్తం చెప్తాడు. దెబ్బకి అందరికీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. అప్పుడు ఎంట్రీ ఇస్తుంది ఐశ్వర్య. ఇదేం చేస్తుంది మమ్మల్ని అనుకున్నారు కదూ, ఇప్పుడు అర్థమైందా ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏమైనా చేయగలదని? అమ్మ కోడలా, తప్పు మాదే, మమ్మల్ని క్షమించు తల్లి.
అవునమ్మా, ఏదో డబ్బు పిచ్చితో బుద్ధి గడ్డి తిని ఇలా చేశాం.
వదినా, నా కాపురాన్ని నాకిప్పించు వదినా, నీ కాళ్ళు పట్టుకుంటాను. మరి నా కాపురం నాశనం చేయటానికి కంకణం కట్టుకున్నప్పుడు ఈ బుద్ధేమైంది? నన్ను క్షమించొదినా, నాకు బుద్ధొచ్చింది. ఇంకెప్పుడూ ఇలా చెయ్యను. అసలు ఈ ఇంటి ఛాయలకు కూడా నేను రాను
నాకు కూడా బుద్ధొచ్చింది ఐశ్వర్య. మగాడినని విర్రవీగకూడదని అర్థమైంది. ప్లీజ్, నేను మారిపోయాను. తిరిగి మన ఇంటికి వచ్చేయ్. ఇక నుంచి ఎలాంటి వెధవేషాలు వేయను. నువ్వు చెప్పినట్టే చాలా మంచిగా నడుచుకుంటాను. నిన్ను బాగా చూసుకుంటాను. నన్ను నమ్ము.
అని ప్రాధేయపడతారు. వాళ్లల్లో పశ్చాత్తాపం స్పష్టంగా కనిపించటంతో ఐశ్వర్య సరే అని ఒప్పుకుంటుంది. ఆ విధంగా భర్తకి, అత్తమామ, ఆడపడుచుకి తగిన బుద్ధి చెప్పి తన సంసారాన్ని నిలబెట్టుకుంటుంది ఐశ్వర్య. అమ్మమ్మ తాతయ్య కూడా చాలా సంతోషిస్తారు. దివ్య తన భర్త దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పట్నుండి ఐశ్వర్య అత్తింటి వాళ్ళు మంచిగా మారిపోయి ఆమెను బాగా చూసుకుంటూ ఉంటారు. అందరూ సంతోషంగా ఉంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.